Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. శ్రీధర్ తన రెండో భార్య కావేరిని కలుసుకుంటాడు ఒక హోటల్లో. కాంచన అక్కకు మన గురించి చెప్పేమని కావేరి శ్రీధర్ను రిక్వెస్ట్ చేస్తుంది. కానీ శ్రీధర్ తన మాట వినకుండా నేను ఎవరి గురించి చెప్పను, చెప్తే ఇంట్లో గొడవలు అవుతాయి అని శ్రీధర్ చెప్పకుండా ఆపుతాడు. మీ నాన్న వచ్చారు, హడావిడిగా వెళ్ళిపోయారని దశరథ్ కార్తిక్ని అడుగుతారు. మా ఆయన రహస్యం ఎక్కడ బట్టబయలు అవుతుందోనని వెళ్ళిపోయారని కార్తిక్ చెప్పేసరికి దీప షాకింగ్గా చూస్తుంది. ఏంటి ఆ రహస్యం అని సుమిత్ర అంటే, ప్రతి మగవాడి జీవితంలో రహస్యాలు ఉంటాయి కదా అని కార్తిక్ కవర్ చేస్తూ ఉంటాడు. దీప కార్తిక్ వైపు చూస్తుండడంతో ఏమైనా చెప్పాలని అనుకుంటుందా ఏంటని అనుకుంటాడు కార్తిక్. మా అల్లుడు శ్రీరామచంద్రుడు, అనవసరంగా లేనిపోని అవమానం రేకెత్తించకు, కాంచన కంగారు పడుతుంది అని పారిజాతం అంటుంది. మా ఆయన దేవుడని కాంచన చెప్తుంది. దేవుడు కాదు నీ మొగుడు కూడా నా మొగుడిలాగే నీచుడని దీప అనుకుంటుంది. సస్పెన్స్ కాదు చెప్పమని అంటే ధూమపానం ఆరోగ్యానికి హానికరం అనేసరికి అందరూ రిలీఫ్గా ఫీల్ అవుతారు. సిగరెట్ తాగితే మీ నాన్న ఆరోగ్యం చెడిపోతుందని కాంచన బాధగా చెప్తుంది. దీప వెళ్ళిపోతుంటే కార్తిక్ వెనకే వెళ్ళి ఏమైనా చెప్పాలని అనుకుంటున్నావా అని దీపను అడుగుతాడు కార్తిక్. మీ నాన్న మీ మమ్మీకి దో ద్రోహం చేసిన గురించి అని చెప్పాలనుకుంటున్నాను అని, కానీ ఆవిడ తన భర్త మీద పెట్టుకున్న నమ్మకం చూస్తే జాలీగా అనిపించిందని దీప మనసులో అనుకుంటుంది. మీరు ఎప్పుడు కూడా మనసులో ఏదో మాట్లాడుకుంటున్నారు, ఏమైనా చె ఉంటే చెప్పమని మళ్ళీ అడుగుతాడు కార్తిక్. ఏమీ లేదని దీప అంటుంది. ఇంట్లో కార్తిక్ లేకపోవడంతో జ్యోత్స్న వెతుకుతూ బయట లోపల చూస్తూ ఉంటుంది. వరండాలోకి వచ్చి చూసేసరికి కార్తిక్ దీప మాట్లాడుకుంటూ కనిపిస్తారు. భర్తలందరూ మా నాన్నలాగే ఉంటే భార్యలకు ఎంతో అదృష్టమో. మా నాన్న చాలా మంచివాడు, అందుకే ఆయన అంటే నాకు చాలా గౌరవం అని తండ్రి గురించి చాలా గొప్పగా దీప ముందు మాట్లాడతాడు. మా అమ్మకి ఒకటే లోటు, నాకు ఒక చెల్లెలు ఉంటే బాగుండని, తను లేదని, అందుకే జ్యోత్స్నని చాలా గారాబంగా చూసుకుంటుందని చెప్తాడు. నేను హాయ్ అంటే హాయ్ చెప్పావు కార్తీక్, కానీ దీపతో ఇంతసేపు ఏం మాట్లాడుతున్నావు అని కోపంగా అక్కడి నుంచి చూస్తూ ఉంటుంది. I hate you బావా అనుకుంటూ కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. దీపని సంతోషంగా బతకమని, దేని గురించి ఆలోచించొద్దని సలహా ఇస్తాడు కార్తిక్. ఎప్పుడూ నవ్వుతూ ఉండమని చెప్తాడు. మీ పాట చాలా బాగుందని మెచ్చుకుంటాడు. మీ వంటలాగే మీ పాట కూడా చాలా బాగుందని చెప్తాడు కార్తిక్. శౌర్య కోసం పాడానని చెప్పేసి వెళ్ళిపోతుంది దీప. కావేరి శ్రీధర్ కలుసుకుంటారు. మన అమ్మాయికి ఏ ఇబ్బంది రాకుండా చూసుకోమని కావేరికి చెప్తాడు. డబ్బులు ఇస్తే సరిపోదు, పట్టించుకోమని అడుగుతుంది. డాడీ కోసం అడుగుతుంది. బయటకు వెళ్దామని అడుగుతుందని చెప్తుంది. సరే మనం ముగ్గురం బయటకు వెళ్దామని శ్రీధర్ అంటాడు.
అంటే శ్రీధర్కు ఒక పాప ఉన్నట్టే అర్థమవుతుంది. ఇంట్లో ఏం చేస్తున్నావు అంటే ఫ్రెండ్ పెళ్ళి ఉందని ఏదో ఒకటి చెప్తాను, కావేరి కాంచన నమ్మేస్తుందని శ్రీధర్ అనేసరికి కావేరి మొహం మార్చుకుంటుంది. నాకు పెళ్ళైందని కొడుకు ఉన్నాడని నీ మెడలో తాళి కట్టక ముందే చెప్పాను, మళ్ళీ కొత్తగా విషయం తెలిసినట్టు ఫీల్ అవుతున్నావేంటని అంటాడు. మన పిల్ల పిల్లలకు ఏదో ఒకరోజు ఈ విషయం తెలియ తెలియాల్సిందే, దోషులుగా నిలబడాల్సిందేనని అంటాడు. కాంచన అక్కతో మన విషయం చెప్పొచ్చు కదా అని అడుగుతుంది. చెప్పలేనని అనేసరికి కావేరి కోపంగా శ్రీధర్ ఇచ్చిన డబ్బులు తన చేతిలో పెట్టేసి కోపంగా వెళ్ళిపోతుంది. దీప డల్గా ఉండడం చూసి ఏమైందని, వాడేమైనా ఇంటికి వచ్చాడా, వస్తే కార్తీక్ బాబు చూసుకుంటాడని కళ్యాణ్ నోరు జారుతాడు. ఆయన దాకా ఎందుకు, నువ్వే వదిలిపెట్టావు కదా అని మాట మారుస్తాడు. మన గురించి ఎవరైనా ఒక చిన్న మాట చెప్తే వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా దాన్ని తీసుకుంటే మంచిదని అంటారు. కార్తీక్ మాటల గురించి ఆలోచిస్తూ ఉంటుంది దీప. ఆయన చెప్పింది నా మంచి కోసమే కదా, నాకు ఉన్న కోపం వల్ల మంచి చెప్పినా పట్టించుకోవడం లేదని అనుకుంటుంది దీప. జ్యోత్స్న కూడా కార్తీక్ దీప మాట్లాడుకోవడం తలుచుకొని బాగా రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి పారిజాతం వచ్చి ఏమైందని అడుగుతుంది జ్యోత్స్నని. దీపతో మాట్లాడటానికి స్పేస్ ఉంటుంది, బాగా మాట్లాడతాడు. అదే నేను మాట్లాడితే అడిగిన దానికి కూడా సమాధానం చెప్పడు. వాడు మాట్లాడకపోతే నువ్వు మాట్లాడు, నీకెందుకంత ఈగో, నువ్వు మాట్లాడకపోతే దూరం జరిగి అవుట్ హౌస్ వైపు వెళ్తానని అనేసరికి జ్యోత్స్న కోపంగా అరుస్తుంది. నీ బావ నీ మెడలో మూడు ముళ్ళు వేసే వరకు ఏదో ఒకటి చేసి నీ వైపుకు లాక్కోవాలి, కార్తీక్కి దగ్గరగా ఉండమని సలహా ఇస్తుంది. వెంటనే జ్యోత్స్న కార్తీక్ దగ్గరకు వెళ్ళిపోతుంది. Thanks for watching this video. Please subscribe my channel.